ఆయన సామర్థ్యము ద్వారా నడిపిస్తున్న క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. ప్రైజ్ లార్డ్, షలోం, మరణాత. బాగున్నారు అందరూ కూడా? నిద్ర లేచారా? దేవుని వాక్యం వినే సమయం అండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం పైన శ్రద్ధ పెట్టండి, లేవండి, ప్రార్థన చేసుకోండి, పరిశుద్ధ గ్రంథాన్ని ఒక అధ్యాయం అన్న పూర్తి చేయండి. దేవుడు మీ అందరినీ కూడా మహిమపరిచి దేవుడు మీ అందరినీ కూడా తన కృపచేత నడిపించును గాక. ఈ వాక్యం నేరుగా మీ యొక్క వాట్సాప్ మొబైల్స్లోకి రావాలనుకుంటే నెంబర్ చెప్తాను, రాసుకోండి. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి మీ పేరు, మీ ఊరు మాకు పంపండి. ప్రతి దినము కూడా దేవుని వర్తమానాలు పంపడం జరుగుతాయి. అలాగనే అదే నెంబర్కి మీ ప్రార్థన అవసరం కూడా మాకు పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేసి పంపుతాను. మరి ప్రియులరా, చాలా మంది కూడా నాకు పెడుతున్న మెసేజ్లు ఏంటంటే, కొంచెం మా మా ప్రార్థన విన్నపాలకు మీరు కొంచెం రిప్లై ఇవ్వట్లేదండి, సమాధానం ఇవ్వట్లేదు. గమనించండి, అనేకమైన వస్తున్నాయి. మరి నేను ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆలస్యమైనా ఇవ్వకపోయినా దయచేసి మీరు అందరూ కూడా తప్పుగా అనుకోద్దు. సాధ్యమైనంత వరకు అందరికీ నేను పంపుతున్నాను. దయచేసి అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా కోరుచు ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుని యొక్క వర్తమానంలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా వాక్యం పైన ధ్యానము, మీ యొక్క ఆలోచన పెట్టండి. ప్రతి ఒక్కరితో కూడా ప్రభు మాట్లాడతాడు. కండ్లు మూసుకుంటారా? మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహిమగల మా ప్రభా, పరిశుద్ధులైన మా తండ్రి ప్రభా, ఇప్పుడు ఏదైతే నీ మాటలు మరొక్కసారి మేమందరం కూడా దినము నూతనమైన దినము మేము ప్రారంభిస్తుండగా ప్రభా, నాయన నీ మాటలతో మా అందరిని కూడా ఓదార్చండి, ధైర్యపరచండి తండ్రి నాయన, మమ్మల్ని గద్దించండి ప్రభా. నీ వాక్యము మాకు దీపము వంటిది ప్రభా, మా త్రోవలకు ఒక వెలుగు ప్రభా. తండ్రి నాయన, నీ గొప్ప కృపతో నీ గొప్ప దయతో మమ్మల్ని నడిపించండి. నీ వాక్యముతోనే మేము బ్రతుకులాగిన, నీ వాక్యముతోనే మేము ముందుకు వెళ్ళలాగిన సహాయం దయచేయండి ప్రభా. ఏ ఒక్క శోధన ఎవరిపై రాకుండా వాక్యం వినేటప్పుడు చక్కగా అందరూ కూడా వాళ్ళ యొక్క ఏక హృదయముతో, ఏక మనస్సుతో, వాళ్ళ యొక్క నెమ్మది కలిగిన హృదయముతో వాళ్ళు ఆలకించలాగిన సహాయం దయచేయమని, నీవు మాకు బోధకుడే బోధించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. బైబిల్స్ అందరూ కూడా తెరవండి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము ఐదో వాక్యము చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదో వాక్యం. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మేమెంత మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. మా సామర్థ్యము ప్రభు వలనే వచ్చి ఉన్నది. దేవుడి వాక్యముతో మనందరితో కూడా మాట్లాడిన గాక. దేవుని సామర్థ్యము, the strength of the God, దేవుని సామర్థ్యము కోసం ఇద్దరం అందరూ కూడా మాట్లాడుకుందాం. ప్రియులారా, ఈ కొరింథీ పట్టణం యొక్క నేపథ్యం మీ అందరికీ కూడా తెలియాలి. అపోస్తలుడైన పౌలు గారు తన యొక్క మిషనరీ ప్రయాణంలో రాసిన పత్రికే ఈ కొరింథీ పత్రిక. ఈ కొరింథీ సంఘం అనేది మొత్తం కూడా చూసినట్లయితే అన్ని పత్రికల కంటే దాదాపు పౌలు గారు పద్నాలుగు పత్రికలు రాశారు. హెబ్రీ పత్రిక చాలా మంది కూడా పౌలు గారు రాయలేదంటారు, కానీ స్కాలర్స్ నిరూపించింది ఏంటంటే హెబ్రీ పత్రిక కూడా పౌలు గారు రాశారు, ప్రిస్కిల్లా గారి సహాయంతో రాశారని చెప్పి ఆ స్కాలర్స్ చాలా మంది కూడా చెప్తూ వస్తున్నారు. అయితే కొరింథీ పత్రిక చూసినట్లయితే ఈ సంఘం యొక్క నేపథ్యం, ఈ సంఘం యొక్క విధి ఎలాగుందంటే వీళ్ళందరూ కూడా అన్యుల నుంచి వచ్చిన వారు, వీళ్ళందరూ కూడా అన్య జాతికి సంబంధించిన వారు. వీళ్ళు అన్యులుగా ఉండిపోవడం వల్ల వీళ్ళు ఇంకా అన్య ఆచారాలే నడిపిస్తూ దేవుని నమ్ముకుంటున్నారు, దేవుని ఉద్దేశపూర్వకంగా వెళ్ళిపోతున్నారు. గమనించండి, ఒక్కసారి రక్షణ పొందుకున్న తర్వాత అన్య ఆచారములను విడిచిపెట్టి ప్రభు మార్గంలోనే మనం అందరము కూడా నడవాలి అని చెప్పి పరిశుద్ధ ధర్మశాస్త్రం మనందరికి కూడా బోధించుకుంటూ వస్తూ ఉన్నది. కానీ ఈ కొరింథీ సంఘం మట్టుకు దేవు ఆ అన్య ఆచారాలను విడిచిపెట్టకుండా వాళ్ళ వాళ్ళ దేవతలను ఆరాధించుకుంటూ దేవుణ్ణి కూడా వాళ్ళు ఆరాధించడం మొదలుపెట్టారు. ఈ విషయము తెలుసుకున్న పౌలు గారు రాసిందే ఈ కొరింథీలకు రాసిన పత్రిక. మీరు సాధ్యమైతే మొదటి కొరింథీలకు రాసిన పత్రిక, రెండో కొరింథీలకు రాసిన పత్రిక, రెండు పత్రికలు చదవండి. మన ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి ప్రశ్నలకు కూడా ఈ కొరింథీ సంఘంలోనే మనకి సమాధానం దొరికే. ఉదాహరణకి మీకు చెప్పాలంటే మనము ప్రసాదాలు తినవచ్చా తినకూడదానో, లేకపోతే మనము ఆ అన్యులతో స్నేహము చెయ్యొచ్చా లేదో, లేకపోతే మన రక్షణ జీవితం తర్వాత, మన బాప్తీసము పొందుకున్న తర్వాత, మారు మనసు జీవితం పొందుకున్న తర్వాత మనకి వచ్చే ప్రశ్నలన్నీ కూడా ఈ కొరింథీ సంఘంలో మనకి సమాధానం అనేది కలుగుతూ దొరుకుతూ ఉంటాయి. ఈరోజు మీ అందరికీ కూడా పౌలు గారు ఒక మాటను పై ఎత్తి చూపించారు కొరింథీ సంఘానికి. ఏంటంటే, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేము సామర్థ్యులమని కాదు, మేము చేసినవన్నీ కూడా మీకు కనబడుతుంది, మేము గొప్పవాళ్ళమని, మేము సామర్థ్యము కలిగిన వారమని మీకు కనబడుతుంది, కానీ కానే కాదు. ఇక్కడ చెప్పుతున్న మాట ఏంటంటే మా సామర్థ్యము దేవుని వల్ల మాత్రమే మాకు కలిగి ఉన్నది. హల్లెలూయా. మేము చెయ్యగలిగింది, మేము చేస్తున్న బలమైన పరిచర్య, నేను చేస్తున్న మిషనరీ పరిచర్య, అనగా పౌలు గారి మాటలు, నేను చేస్తున్న ప్రతి ఒక్క మా పరి పరిచర్య కూడా దేవుని వల్ల మాత్రమే మేము చేయగలుగుతున్నాం అని చెప్పి పౌలు గారు అద్భుతమైన లేఖనాన్ని లేఖనాన్ని తన యొక్క మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు మనం అందరం కూడా ధ్యానించవలసిన విషయం ఏంటంటే దేవుని సామర్థ్యము కోసం అందరూ కూడా ధ్యానిద్దాం. దేవునికి ఏ ఏ విషయంలో సామర్థ్యము కలిగిన వాడు మనందరికీ తెలుసు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. మన దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వాక్యముగా చూసినట్లయితే ఆయన సంపూర్ణమైన శక్తి శక్తిమంతుడు, జ్ఞానమందు, ఐశ్వర్యమందు, ఆరోగ్యమందు, తర్వాత ఆర్థిక పరంగా తర్వాత శారీరక పరంగా, లోకపరంగా ఆయన అన్ని విధములు కూడా సకల సర్వశక్తిమంతుడు, పరిపూర్ణమైన శక్తివంతుడు. ఆయన యందు విశ్వాసము కలిగిన వాని జీవితంలో దేవుడు మేలులు చూపిస్తాడు. ఈరోజు మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన ఒక గొప్ప సత్యం ఏంటంటే, దేవుడు ఏ ఏ విషయాల్లో మనకి సామర్థ్యము చూపించుకుంటాడు, ఏ ఏ విషయాల్లో ప్రభు తన విషయంలో చూపించుకుని చెప్పి రెండు ఉదాహరణలు చెప్పి నా వాక్యాన్ని ముగించే ప్రయత్నం చేస్తాం. తెరవండి, రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యము చదువుకుందాం. Romans chapter four verse twenty one. దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సామర్థ్యుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెదను. ఆయన మొట్టమొదటిగా ఏ విషయంలో సామర్థ్యము కలిగిన వాడట? వాగ్దానము నెరవేర్చుటలో సామర్థ్యము కలిగిన వాడు, మాట ఇచ్చిన తర్వాత తప్పని వాడు. ఈ మధ్యకాలంలో ఒక ఒక ఫేమస్ డైలాగ్ వినబడుతున్నది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా ఉపయోగించే మాట ఏంటంటే, మాట తిప్పను మడమ తిప్పను, ఒక ఏదో ఒక ఒక మాట వాళ్ళు ఫ్రీక్వెంట్ గా ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఇక్కడ గమనించినట్లయితే ప్రపంచ వ్యాప్తంగా, నేను నేను భారతదేశ వ్యాప్తంగా అనట్లే, ప్రపంచ వ్యాప్తంగా మనకి అనేకమైన రాజకీయ నాయకులు కనబడుతుంటారు. మాక్సిమం సర్వేలో తేలింది ఏంటంటే, ఒక సర్వే ప్రకారంగా తేలింది ఏంటంటే, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు కూడా అనేకమైన వాగ్దానాలు ఇస్తాడు. నేను అధికారంలోకి వస్తే మీకు ఇది చేసేస్తాను, మేము అధికారంలోకి ఉంటే మేము ఆ పని చేసేస్తాం, ఈ పని చేసేస్తాం చెప్పి ప్రతి రాజకీయ నాయకుడు తన యొక్క స్వలాభము కోసము, తన యొక్క స్వార్థము కోసం ఏటేటో వాళ్ళు చూపిస్తుంటారు. కానీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఏ వాగ్దానాలు కూడా ఎవరు నెరవేర్చట్లేదట. ఒక్క వాగ్దానం అంటే ఒక వాగ్దానం నెరవేర్చట్లే, ఒక్క మాట అంటే ఒక మాట నెరవేర్చట్లే. కానీ మన ప్రభు ఎంత గొప్పవాడంటే ఆయన వాగ్దానం ఇచ్చాడంటే ఖచ్చితంగా వాగ్దానం నెరవేర్చుటలో సామర్థ్యము కలిగిన వాడు. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఆరులో మీరు అందరూ కూడా వాగ్దానాలు పొందుకున్నారా? పొందుకున్న మీరందరూ కూడా విశ్వాసము కలిగి ఉన్నట్లయితే అక్కడ ఎంత చక్కగా పౌలు గారు రాశారంటే, రూఢిగా విశ్వసించి, ఎలా విశ్వసించట? రూఢిగా విశ్వసించినట్లయితే మీ వాగ్దానములు ఏమవుతాయట? నెరవేరుతూ వస్తాయి. మీ వాగ్దానాలు ఖచ్చితంగా ప్రభు నెరవేర్చుకుంటూ ఉంటాడు. ఈరోజు మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక సత్యం ఏంటంటే, ప్రభు వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానం నెరవేర్చుటలో సామర్థ్యము కలిగిన వాడు. ఈరోజు నీ జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులు చూసి నాకు ఏ వాగ్దానం జరుగుతుందండి, నా వాగ్దానం ఎలాగుంటుంది, నా వాగ్దానం ఏమవుతుందని చెప్పి అనుకోవద్దు. నువ్వు విశ్వాసము కలిగి ప్రభువునందు చక్కగా నువ్వు ఆనందముతో విశ్వాసంతో ఉన్నట్లయితే ఆ వాగ్దానం ఏమవుతుందట? నెరవేరుతూ ఉంటది. కొంతమందికి దేవుని యందు వాగ్దానం తీసుకుంటారు కానీ ఏముండదు వాళ్ళకి, దేవునిపై విశ్వాసం ఉండదు, దేవునిపై నిరీక్షణ ఉండదు. ఈరోజు వాక్యం వింటున్న మీ అందరినీ కూడా నేను కోరేది, నేను మీ అందరికీ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మీరు దేవుని యందు వాగ్దానం పొందుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా దాన్ని నెరవేర్చుట్లో ప్రభు ప్రభు ప్రభువుకి సామర్థ్యం ఉందని చెప్పి విశ్వసించాలి.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడే ఉండుట అసాధ్యము. దేవుని జీవితంలో వాగ్దానం జరిగించాలని ఖచ్చితంగా ఆయనపై విశ్వాసం ఉంచాలి. అబ్రహాము దేవునిపై పూర్తి విశ్వాసము కలిగి ఉన్నాడు గనుక దేవుడు అబ్రహాంకి ఏం చెప్పాడు? అబ్రహామా, నీవు అనేకమైన జనములకు అధిపతిగా తండ్రిగా నేను మార్చబోతాని చెప్పి అనగానే అబ్రహాం అని అనుకుంటాడు, నా వల్ల ఏమవుతుంది అనుకున్నాడు. కానీ దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? నేటికి ఎప్పటికీ కూడా వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చుకుంటూ అబ్రహాము నుంచి వచ్చిన సంతానంతో ఒక దేశాన్ని దేవుడు సృష్టించుకున్నాడు. హల్లెలూయా. గమనించండి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన మొట్టమొదటి సత్యం ఏంటంటే దేవునికి ఏ సామర్థ్యం ఉందని తెలుసు విషయము తెలుసుకున్నట్లయితే వాగ్దానము నెరవేర్చుట్లో దేవునికి సామర్థ్యము కలిగిన వాడు. రెండోదిగా చూసేద్దాము, దేవునికి ఏ విషయంలో సామర్థ్యము కలిగిన వాడో, బలహీనులను బలంగా మార్చుకున్నట్లు దేవునికి సామర్థ్యము కలిగిన వాడు. హల్లెలూయా. బలహీనులను ఎలా మార్చుకుంటాడట? బలంగా మార్చుటలో సామర్థ్యము కలిగిన వాడు మన దేవుడు. తెరవండి, అదే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదో వాక్యము చూసినట్లయితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా ఆసక్తి పరిపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిండు నిమిత్తము. పదవచనం చూడండి, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును. ఎప్పుడు బలహీనునో అప్పుడు ఏమవుతాడట? బలవంతుడు అవుతాడు. పౌలు గారి జీవితం చూస్తేనండి, ఆయనకి కొంచెం ఆ మెడికల్ గా కొన్ని విషయాలు, ఆయనకి ఒక రకమైన రోగాలు ఉన్నాయి. ఆయన కంట్లో పుసులు వచ్చడం, కంట్లోంచి కంటిన్యూగా నీరు కారిపోవడం, కళ్ళు ఎర్రగా అయిపోవడం, ఒక రకమైన రోగంతో బాధపడుతున్నప్పుడు బలహీనంగా అయిపోతుంటాడు. చిన్న చిన్న పరిస్థితులు ఎదుర్కొన్నాడు, శోధనలు ఎదుర్కొన్నాడు, ఎన్నో రకాలుగా ఎదుర్కొంటున్నప్పుడు ఇక్కడ ఆయన చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడు నేను అప్పుడే నేను బలవంతుడును. ఎవరన్నా ఈ మాట చెప్పగలరా? జ్వరం వచ్చింది అనుకోండి, మనకి ఏదైనా చిన్న జ్వరం వచ్చింది అనుకోండి, సాధారణంగా ఒంటి ఒళ్ళు ఏమైపోద్ది? బలహీనంగా అయిపోద్ది. ఆ సమయంలో బలమైన పనులు మనం చేయగలమా? అమ్మో పాస్టర్ గారు నాకు ఆరోగ్యం బాగాలేదండి, నాకు ఏంటండి ఇంత పెద్ద పనులు చెప్పేస్తున్నారని చెప్పేసి అంటూ ఉంటాం. తల్లిదండ్రులు ఏమైనా పని చెప్పారంటే, అమ్మ నాకు బలహీనంగా ఉంది, నాకు జ్వరంగా ఉంది, నువ్వేటి ఎంత పెద్ద పని నాకు చెప్తున్నా అని చెప్పి మన బలహీనత ఎందు మనం ఏ పనులు కూడా చేయలేం. కానీ ఇక్కడ పౌలు గారు అంటున్న మాట ఏంటంటే, మన బలహీనతలు ఎందు దేవుడు మనల్ని ఏం చేసుకున్నాడట? బలవంతుడిగా బలవంతులుగా చేసుకుంటాడు. గమనించండి ప్రియుడా, దేవుడి ఎంపిక ఎంత గొప్పగా ఉంటదంటే, మీరు బైబిల్లో దేవుని చేత వాడబడిన ప్రతి మనుషుల్ని తీసుకోండి, ప్రతి ప్రవక్తల్ని తీసుకోండి, ప్రతి న్యాయాధిపతులను తీసుకోండి, ప్రతి రాజులను తీసుకోండి, ప్రతి ఒక్క అపోస్తులను తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, దేవుడు ఎక్కడన్నా బలవంతుల్ని ఎంచుకున్నాడా? చూసుకోండి, మీరు ఎక్కడన్నా చూసుకోండి. నోవాహు దగ్గర నుంచి చూసుకోండి. నోవాహు ఏమైనా బలవంతుడా? మొత్తం తాగుబోతాడు, కానీ ఆ బలహీననే దేవుడు ఉపయోగించుకున్నాడండి. మోషే ఏమైనా బలవంతుడా? సకల విద్య ఐశ్వర్యవంతుడే, కానీ బలహీనుడు, నత్తివాడు, పిరికివాడు. కానీ మోషేనే దేవుడు బలహీనుడిగా ఎంచుకున్నాడు, బలవంతుడిగా మార్చుకున్నాడు. గిద్యోను ఒక బలహీనుడు, కానీ దేవుడు గిద్యోనే ఎంచుకున్నాడు. యెహోషువ నా వల్ల కాదన్నాడు, కానీ దేవుడు యెహోషువని ఎంచుకున్నాడు. రాణి అయిన ఎస్తేర్ నా వల్ల కాదు కాదన్నాడు, కానీ దేవుడు రాణి అయిన ఎస్తేర్నే ఎంచుకున్నాడు. ఎలాగ బైబిల్లో పేతురు గారు, తర్వాత యోహాను గారు, పౌలు గారు, వీళ్ళందరూ కూడా బలహీనులే. ఈ రోజు నువ్వు పనికిరావు పనికిరావు అని చెప్పి మీ కుటుంబీకులు, మీ అమ్మ నాన్నగారు, నీ భర్త, నీ భార్య ఇష్టానుసారంగా అంటే నువ్వు సంతోషపడు పౌలు గారు లాగా. ఎందుకంటే దేవుడిని బలంగా వాడుకుని పోతున్నాడు. హల్లెలూయా. దేవుడిని సంతోషంగా వాడుకుని పోతున్నాడు. దేవునిని బలవంగా బ- బలంగా వాడుకొని అనేక మంది కూడా ఉదాహరణగా నించోబెట్టబోతున్నాడు. నేను ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఉద్యోగం చేసేద్దాం, అది చేసేద్దాం అనుకున్నా. మా అమ్మగారు నాన్నగారు చనిపోయిన తర్వాత, దేవుని నిద్రించిన తర్వాత నేను ఏమైపోతున్నా, తమ్ముడు ఏమైపోతున్నా, మేము బలహీనులు, మాకేమీ రాదు, మాకేమీ చేత కాదని చెప్పి నేను అనుకున్నాను. కానీ ప్రభువుకి ఎప్పటికైతే సంపూర్ణముగా మా జీవితాన్ని అప్పగించుకున్నామో, బలహీనులైన మమ్ములను దేవుడు బలవంతులుగా లేచి నించోబెట్టి ఈ రోజు మీ అందరూ కూడా సువార్త ప్రకటించే యోధులుగా ఆయన మమ్మల్ని తీర్చిదిద్దుకున్నాడు. హల్లెలూయా. గమనించిన దేవునికి అసాధ్యం అంటే ఏది లేదు. ఆయన ఏదన్నా చేయగలడు. ఈ రోజు నువ్వు బలహీనంగా ఉందనుకుంటున్నావు, నువ్వు ఎక్కడైతే బలహీనంగా ఉన్నావో దేవుడిని అక్కడే బలవంతుడిగా మార్చుకుంటాడు. హల్లెలూయా. నువ్వు ఏ విషయంలో అయితే బలహీనంగా ఉన్నావో అదే విషయంలో దేవుడిని బలంగా మార్చుకున్న గొప్ప దేవుడు, సామర్థ్యము కలిగిన వాడు నా యేసు ప్రభు వారు మాత్రమే. హల్లెలూయా. గమనించండి, ఈ రెండు సామర్థ్యములు మీరు తెలుసుకోవాలి. మొట్టమొదటిగా దేవుడు వాగ్దానం నెరవేర్చుట్లో దేవుడు సామర్థ్యము కలిగిన వాడు. రెండోదిగా బలహీనులను బలంగా మార్చుట్లో దేవుడు సామర్థ్యము కలిగిన వాడు. ఈ రెండు విషయాలు మీరు అందరూ కూడా తెలుసుకోండి. ప్రభు నామంలో మీరు అందరూ కూడా బలము పొందుకొని వాగ్దానం నెరవేర్చుకుని దేవుని యొక్క సామర్థ్యముతో మీ జీవితాలను ముందుండి నడిపించును గాక. కంట్లు మూసుకునండి. మీ అందరి కోసం దినం కొరకు ప్రార్థన చేస్తా. మహాపరిశుద్ధులైన మా తండ్రి, మా రాజా, మా ప్రభా, చెప్పబడిన వాక్యముకి నీకు వందనాలు. యేసయ్యా, నువ్వు సామర్థ్యము కలిగిన వాడు ప్రభా. నీ సామర్థ్యము ఎంతో గొప్పది ప్రభా. తండ్రి నైనా వాక్యము తెలియజేసిన రీతిగా తండ్రి నాయన వాగ్దానము నెరవేర్చుట్లో నువ్వు సామర్థ్యము కలిగిన వాడు, బలహీనులను బలంగా మార్చుకుని వాడుకున్నట్లు నువ్వు సామర్థ్యము కలిగిన వాడు ప్రభా. తండ్రి, నీ సామర్థ్యము ద్వారా మా జీవితంలో మేలుతో నింపండి ప్రభా. దూర విదేశ ప్రాంతంలో ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుణ్ణి చేతికి అప్పగిస్తున్నాం. బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, మహిమపరచండి ప్రభా. ఆధ్యాత్మికంగా ప్రభనైన, ఆత్మీయంగా ప్రభనైన, ఆర్థికంగా ప్రభా వాళ్ళందరినీ కూడా బలపరచండి ప్రభా. కుటుంబ పరంగా కూడా బలపరచండి ప్రభా. ఎటువంటి కష్టం వాళ్ళపై రాకుండా సహాయం దయచండి. ఆరోగ్యపరంగా కూడా వాళ్ళని బలపరచండి ప్రభా. భారతదేశంలో వాళ్ళ కుటుంబాలు దీవించండి ప్రభా. తండ్రి, ఎవరైతే ప్రయాణంలో ఉన్నారో ప్రయాణం అంతా కూడా తోడు నడిపించండి ప్రభా. ఈరోజు ఎవరైతే పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకున్న వాళ్ళ దినములు అధికములాగున కృప దయచండి ప్రభా.
ఎవరైతే పరిచయం సహకరిస్తున్నారో ప్రభు, ఆ సహకారంతో వాళ్ళ కుటుంబాల్లో నూరింతలమైన దీవెనలు వాళ్ళందరూ కూడా పొందుకునే కృపాధన్యతను ప్రతి ఒక్కరు కూడా కలుగు చేయండి. ఏ కష్టము ఎవరిపై వాటిల్లకుండా నీ కృపగల కార్యం ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించి ఆస్వాదించి నీవే ముందుండి నీ కాపుదలతో ఉంచమని యేసయ్యవారి నామంలో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రభు మీ అందరూ కూడా దీవించును గాక. ఈ వాక్యాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి ప్రభు యొక్క పరిచర్యలో ప్రభు యొక్క సువార్త మీ అందరూ కూడా మీ యొక్క మీ యొక్క చేతులను సహకరించవలసిందిగా అనేక మందికి ఫార్వర్డ్ చేసి సువార్తను ప్రకటించవలసిందిగా కోరుచున్నాను. God bless you. ప్రభు మీ అందరూ కూడా దీవించును గాక. దేవుని యొక్క వాక్య పరిచర్యలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.